నా పేరు వేజెళ్ళ సురేష్ కుమార్. మాకు 148లో 3 acres 9 guntas నాకు ల్యాండ్ ఉంది. దానికి సంబంధించింది నన్ను దాంట్లోకి రానివ్వకుండా, అట్లాగే 149లో కూడా మాకు ల్యాండ్ ఉంది 5 acres లాగా. ఈ ల్యాండ్ మొత్తం కూడా మేము 149 లేఅవుట్ అప్రూవ్డ్ లేఅవుట్ వేసాం. 148 ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న దాంట్లో మేము ఆల్రెడీ గ్రీన్ బెల్ట్ కూడా గవర్నమెంట్కి ఇచ్చాం. దాంట్లో ఖాళీగా ఏదైతే ఉన్న దాంట్లో మా దౌర్జన్యంగా గుడిసెలు వేశారు. కాబట్టి గుడిసెలు ఇమ్మీడియట్లీ ప్రభుత్వం కలగజేసుకొని ఆ గుడిసెలు తీపించవలసిందిగా కోరుతున్నాం. సర్వే నెంబరు టోటల్గా నేను ఏంటంటే ఎంఆర్ఓ ఇచ్చింది, రిజిస్టర్ ఆఫీసుకు పంపించిన కాపీ ఒకటి. అదేంటంటే దాంట్లో 147లో ఎంత భూమి, 148లో ఎంత భూమి, 149లో ఎంత భూమి భూదాన్ ల్యాండ్ ఉందో మొత్తం క్లియర్గా ఉంది. 31 ఎకరం భూదాన్ ల్యాండ్. కానీ మనవాళ్ళు ఏం చెప్తారంటే 61 ఎకరం మొత్తం భూదాన్ ల్యాండ్ అని చెప్తారు. ఈ 31 ఎకరం భూదాన్ ల్యాండ్లోనే గవర్నమెంట్ ఇంతకుముందు విలేకరులకు కూడా మీకు పట్టాలు ఇచ్చిన పరిస్థితి ఉంది దాంట్లో. కానీ అది కూడా వాళ్ళు ఏంటంటే తర్వాత కొంతమంది వ్యక్తులు కోర్టుకు వెళ్ళి వీళ్ళు చేసే అరాచకాల మూలన అయితేనేమి మా దాంట్లో మొత్తం వచ్చి ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేసిన రోజే నేను కంప్లైంట్ పెట్టాను. ఆక్యుపై చేసిన రోజే నేను కోర్టులో కేసు వేసాను. వాళ్ళకి వాళ్ళు అటెండ్ అయ్యారు కేసు. వాళ్ళు అటెండ్ అయిన తర్వాత కూడా వాళ్ళకి కొట్టేసి మీకు ఏ డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ లేదు కాబట్టి మీకు ఈ భూమితో ఏం సంబంధం లేదు, ఇమీడియట్లీ వికెట్ చేయమని ఇచ్చిన జడ్జిమెంట్ కాపీ. అట్లాగే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, 12 సంవత్సరాల క్రితం నుంచి మేము ఉంటున్నాం అని చెప్తున్నారు. మీకు
ఏం చేస్తున్నావు? మొదలు చివరి.
ఇది 2023 డాక్యుమెంట్. ఇది చూడండి, ఫస్ట్ పేజీ 2023 19 నుంచి 23 వరకు. అది గూగుల్ మ్యాప్ 2019 నుంచి 23 వరకు. ఈ గూగుల్ మ్యాప్లో వెరీ క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే మా 148లో ఒక్క ఇల్లు కూడా లేదు. మా భూమిలో ఒక్క భూమి కూడా లేదు, ఒక్క ఇల్లు కూడా లేదు. కానీ తర్వాత వేసిన 2023 వరకు గుడిసెలు లేని దాన్ని 24లో గుడిసెలు వేశారు. మీరు చూడండి, ఇది 2018. అసలు టోటల్గా భూదాన్ ల్యాండ్లో కానీ భూదాన్ ల్యాండ్లో కూడా ఏం లేవు. మీరు కావాలంటే గూగుల్ మ్యాప్స్కి వెళ్ళి తీస్తే క్లియర్గా ఇది 2018, ఒక్క గుడిసె కూడా లేదు. 2019లో గుడిసెలేసారు. ఇది 2016. మీరు వరుసగా పేజీలు తిరగేసుకొని చూడొచ్చండి, ప్రతి దాంట్లో ఇయర్తో సహా ఉంది. ఇది 2014,
మాట్లాడాను. నువ్వు మొదలు పెట్టచ్చుగా, అవన్నీ ఎదుటి చెప్తుండగా అడిగానా?
2013,
అడిగానా?
2011,
ఇదే చెప్తే ఇదే మరి
ఇది 2024.
స్పష్టంగా క్లియర్ చెప్పాలా? ఎక్కడ ఇది సర్వే నెంబర్లో ఇటు జరిగింది, నిన్న గొడవ అయింది.
అంటే ఈ సంవత్సరం వేసిన గుడిసెలు మా దాంట్లో 23 కూడా లేవు.
సర్వే నెంబర్ చెప్పింది కదా.
క్లియర్గా చూడండి, 2024లో గుడిసెలు వేశారు. దాంట్లో కూడా యువతల 149 మీకు తర్వాత చూపిస్తాను, దీంట్లో కూడా వేశారు కొంత. ఈ 149 యాక్చువల్గా అప్రూవ్డ్ లేఅవుట్, అది మేమిద్దరం కలిసి చేసిన లేఅవుట్. దాంట్లో కూడా ఒక మూల ఖాళీగా ఉన్న దాంట్లో వేశారు క్లియర్గా. అట్లాగే ఇది 2022, అంటే మీకు ఎక్కడా లేని దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేస్తూ మేము 13 సంవత్సరాల నుంచి ఉన్నాం, 12 సంవత్సరాల నుంచి ఉన్నాం, మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురం ఉంటున్నాం అని చెప్పటమే కాకుండా యువతలు మేము లేఅవుట్లో ఏదైతే ట్రాన్స్ఫారం వేసామో ఆ ట్రాన్స్ఫారం నుంచి రోజు కరెంటు లాక్కుంటూ అక్కడ మేము కట్టిన ఇళ్ళ వాళ్ళకు కూడా ఆ ఫీజులు కొట్టేయటం మూలన అయితేనే, ట్రాన్స్ఫారం కాలిపోవటం మూలన అయితేనేమి అసౌకర్యం కలుగుతుంది.
లోగోలు వస్తున్నాయి, లోగోలు వస్తున్నాయి. తీసుకొచ్చినట్టు అక్కడే ఉంది.
క్లియర్గా వాళ్ళందరూ మాతో గొడవ పెట్టుకుంటున్నారు, మేము ఫ్లాట్లు కొనుక్కున్నాం మీ దగ్గర ఇట్లా అని లేఅవుట్ అప్రూవ్డ్. అంటే ప్రైవేటు ల్యాండ్ని ఆక్యుపై చేయటం కాకుండా ఆ ఏరియాకి మేము వెళ్ళి మా ల్యాండ్ని మేము చూడటానికి వెళ్తే కూడా తరిమి కొట్టే పరిస్థితి ఉంది. మాకు ఇప్పటికి 2 సార్లు కారు అద్దాలు పగలగొట్టారు. దౌర్జన్యం వాళ్ళు చేస్తూ మేము దౌర్జన్యం చేస్తున్నాం అనే పరిస్థితి ఉంది. కాబట్టి సమాజానికి అక్కడ జరుగుతుంది ఏంటో తెలియజేయాలనే ఉద్దేశంతో వచ్చాం. మెయిన్గా ఏంటంటే మేము కలెక్టర్ గారి దగ్గరికి కానీ అట్లాగే ఎస్పీ గారి దగ్గరికి కానీ అందరి దగ్గరికి రెగ్యులర్గా తిరుగుతూ ఉన్నాం. కానీ ఎలాంటి న్యాయం జరగట్లేదు. కాబట్టి మీడియా ద్వారా సమాజానికి తెలియజేసి మొత్తం ఇప్పటికైనా మీ ద్వారా మాకు న్యాయం జరిగేటట్టు మీరు ఏర్పాటు చేస్తారనే ఉద్దేశంతో మేము ఇక్కడ.
Audio Jungle.